ఇక్కడ మొదటి ప్రశ్న స్క్రీన్ పై కనిపిస్తుంది. ట్రాఫిక్ రూల్స్ నందు వెళ్ళుటకు సిద్ధంగా ఉండుటకు వాడే గుర్తు? ఎరుపు, ఆకుపచ్చ, ఆరెంజ్, తెలుపు. Option C is the right answer. రెండో ప్రశ్న, మేరీకోమ్కు ఈ క్రీడతో సంబంధం కలదు? Tennis, boxing, shooting, wrestling. Answer boxing is the right answer. మూడో ప్రశ్న, కరణం మల్లీశ్వరి ఈ క్రీడకు గుర్తింపు పొందారు? క్రికెట్, చదరంగం, weight lifting, athletics. Weight lifting is the right answer. నాలుగో ప్రశ్న, ఈ క్రింది వానిలో బ్యాడ్మింటన్లో రాణించిన వారు? సానియా మీర్జా, సైనా నెహ్వాల్, మిథాలి రాజ్, కోనేరు హంపి. Fourth one B is the right answer. Fifth question, క్రింది వానిలో మన దేశ క్రికెట్ జట్టు వన్డే ప్రపంచ కప్ గెలుచుకున్న సంవత్సరం? 2012, 2011, 2008, 2003. Option B is the right answer. ఆరో ప్రశ్న, ఈ క్రింది వారిలో ఒలింపిక్ పతకం గెలుచుకున్న భారతీయుడు ఎవరు? మేరీకోమ్, గగన్ నారంగ్, విజేందర్ సింగ్, పైవారందరూ. Option D is the right answer. ఏడో ప్రశ్న, ఒలింపిక్ పోటీలు దీనికి సంబంధించినవి? సాహిత్యం, క్రీడలు, విద్య, cinema. Option B is the right answer. ఎనిమిదవ ప్రశ్న, బాల కార్మికులు అనగా ఈ వయస్సు వారు? 12 సంవత్సరాల లోపు పనిచేయు బాలబాలికలు, 14 సంవత్సరాల లోపు పనిచేయు బాలబాలికలు, 16 సంవత్సరాల లోపు పనిచేయు బాలబాలికలు, 18 సంవత్సరాల లోపు పనిచేయు బాలబాలికలు. ఇక్కడ 14 సంవత్సరాల లోపు పనిచేయు బాలబాలికలను బాల కార్మికులు అంటారు. తొమ్మిదవ ప్రశ్న, ప్రాథమిక విద్యా హక్కు చట్టం అమలులోకి వచ్చిన తేదీ ఏది? 2009 April 1, 2010 April 1, 2011 April 1, 2012 April 1. Sir 2010 April 1 right answer. 10వ ప్రశ్న, బాలల దినోత్సవం జరుపుకునే రోజు? September 5, October 7, November 14, December 1. November 14. 11వ ప్రశ్న, ఈ క్రింది వానిలో జంతువులను ఉపయోగించి ఆడే ఆట? Rugby, wrestling, Formula 1 racing, polo. Option D is the right answer. 12వ ప్రశ్న, ఒలింపిక్ క్రీడలు ఎన్ని సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి? 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాలు. Option C is the right. 13వ ప్రశ్న, ఈ క్రింది వానిలో క్రీడా స్ఫూర్తి కానిది? క్రీడా నియమాలు పాటించుట, పోటీలు అనంతరం ఒకరికొకరు అభినందించుకొనుట, ఓడిన వారిని తక్కువగా చూచుట, గెలుపు ఓటములు సమానంగా స్వీకరించుట. ఓడిన వారిని తక్కువ చూచుట. 14వ ప్రశ్న, మనం నిమిషానికి ఎన్నిసార్లు గాలి పీలుస్తాం? 10, 11, 18, 12. 18 సార్లు గాలి పీల్చుకుంటాం. 15వ ప్రశ్న, మహంకాళి బోనాలు ఇచ్చట నిర్వహిస్తారు? వరంగల్, సికింద్రాబాద్, కరీంనగర్, మెదక్. సికింద్రాబాద్. 16వ ప్రశ్న, సమ్మక్క సారక్క జాతర ఎన్ని సంవత్సరాలకు ఒకసారి జరుపుతారు? ప్రతి సంవత్సరం, 2 సంవత్సరాలకు ఒకసారి, 3 సంవత్సరాలకు ఒకసారి, 4 సంవత్సరాలకు ఒకసారి. ఇక్కడ 2 సంవత్సరాలకు ఒకసారి జరుపుతారు. 17వ ప్రశ్న, జహంగీర్ పీర్ దర్గా ఇచ్చట కలదు? Medaram, Mulugu, Kothur, Rangareddy, Secunderabad, Chevella, Rangareddy. Option B is the right answer. 18వ ప్రశ్న, జహంగీర్ పీర్ దర్గాను సందర్శించిన మొఘల్ చక్రవర్తి ఎవరు? Aurangzeb, Babur, Shahjahan, Akbar. Option A is the right answer. 19వ ప్రశ్న, సమ్మక్క సారక్కల పోరాటం వీరి కాలంలో జరిగింది. కాకతీయులు, మొఘలులు, విజయనగర రాజులు, ముదిగొండ చాణక్యులు. Option A is the right answer. 20వ ప్రశ్న, మేడరాజు యొక్క రాజ్యంను గుర్తించు. Mudigonda, Polavasa, Palnadu, Bodhan. Polavasa is the right answer. 21వ ప్రశ్న, ఈ క్రింది వానిలో పెద్ద మనుషుల ఆటగా పేరు పొందినది? Kabaddi, golf, cricket, tennis. Option C is the right answer. భారతదేశంకి test మ్యాచ్ల్లో అవకాశం ఇచ్చిన సంవత్సరం? 1922, 1932, 1942, 1952. ఆప్షన్ బి 1932. 23వ ప్రశ్న, భారతదేశంలో క్రికెట్ ఇక్కడ పుట్టింది? Kolkata, New Delhi, Mumbai, Chennai. Option C is the right answer. 24వ ప్రశ్న, భారతదేశంలో క్రికెట్ ఆటను మొదటగా చేపట్టిన వారు? ముస్లింలు, హిందువులు, పార్సీలు, క్రైస్తవులు. Option C is the right answer. 25వ ప్రశ్న, భారతదేశంలో మొదటి cricket club? Oriental Cricket Club Hyderabad, Oriental Cricket Club Mumbai, Oriental Cricket Club Kolkata, Oriental Cricket Club Chennai. Option B is the right answer. 26వ ప్రశ్న, 1971లో మొదటి ఒకరోజు అంతర్జాతీయ క్రికెట్ పోటీ వీరి మధ్య జరిగింది. England India, England Australia, England దక్షిణాఫ్రికా, ఇంగ్లాండ్ శ్రీలంక. ఇంగ్లాండ్ ఆస్ట్రేలియా మధ్య జరిగింది. 27వ ప్రశ్న, మొదటి క్రికెట్ వరల్డ్ కప్ నిర్వహించిన సంవత్సరం? 1971, 1975, 1977, 1980. 1975. 28వ ప్రశ్న, మొదటి టెస్ట్ మ్యాచ్ 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సంవత్సరం? 1971, 1975, 77, 80. 1977. 29వ ప్రశ్న, వరల్డ్ క్రికెట్ సిరీస్ పేరుతో అనధికార క్రికెట్ పోటీలు నిర్వహించింది? Subhash Ghai, Kerry Packer, de Coubertin, CK Naidu. Kerry Packer. Option B is the right answer. 30వ ప్రశ్న, ఈ క్రింది వారిలో గోండుల యొక్క అతి ప్రధాన జాతర? సమ్మక్క సారక్క, నాగోబా జాతర, ఏడుపాయల జాతర, పెద్దమ్మ గట్టు జాతర. నాగోబా జాతర is the right answer. 31వ ప్రశ్న, ఆదాయం కొరకు నైపుణ్యంతో చేసే పనికి గల పేరు? ఉద్యోగం, వృత్తి, ఉపాధి, వారసత్వ పని. Option B is the right answer. 32వ ప్రశ్న, తెలంగాణలో బుట్టలు అల్లకందారులు నివసించే అందుగుల గ్రామం మాడుగుల మండలంలో ఈ జిల్లాలో కలదు? Karimnagar, Warangal, Rangareddy, Nalgonda. Option C is the right answer. 33వ ప్రశ్న, ఈ క్రింది వానిలో అడవులపై ఆధారపడిన చేతి వృత్తి? బట్టలు నేయుట, బుట్టల తయారీ, పట్టు పురుగుల పెంపకం, చేపలు పట్టుట. Option B is the right answer. 34వ ప్రశ్న, ఈ క్రింది వారిలో బుట్టల తయారీలో నిమగ్నమైన తెగ? ఎరుక, బెస్తా, లంబాడి, గోండు. Option A is the right answer. 35వ ప్రశ్న, ఎరుకల భాష ఈ భాషా మాండలికాలను కలిగి ఉంటుంది? తెలుగు, తమిళం, కన్నడ. ఇక్కడ ఆప్షన్ ఏలో తెలుగు, తమిళం, ఆప్షన్ బిలో తెలుగు, తమిళం, కన్నడ, ఆప్షన్ సిలో తమిళం, కన్నడ, ఆప్షన్ డిలో తెలుగు, కన్నడ. Option B. 36వ ప్రశ్న, ఇక్కత్ టై అండ్ డై చీరల తయారీకి ప్రసిద్ధి చెందిన ప్రాంతం? పోచంపల్లి యాదాద్రి, సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల, Andugula Mahabubnagar, Zaheerabad Sangareddy. Option B is the right answer. 37వ ప్రశ్న, భారతదేశంలో మొదటిసారి పేటెంట్ హక్కు పొందిన చీరలు? పోచంపల్లి, సిరిసిల్ల, కంచి, బెనారస్. పోచంపల్లి చీరలు. 38వ ప్రశ్న. బట్టలో గల నిలువు దారాలను ఈ విధంగా పిలుస్తారు. వెల్ట్, వార్ఫ్, ఆసు, పేక. ఇక్కడ వార్ఫ్ అంటారు. 39వ ప్రశ్న. ఈ కాలంలో పోచంపల్లి చీరల తయారీకి అనుకూలించదు. Option B is the right answer. 40వ ప్రశ్న. ఈర్లదేవి చెరువు ఏ గ్రామంలో ఉంది? Bethavolu, Pochampally, Zaheerabad, Andugula. Option A is the right answer.